కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. పది చేతులు కలిగిన తల్లి పులి వాహనమెక్కితివమ్మ, లోకాల నేలే చల్లని తల్లి మహిషాసురుని జంపితివమ్మ. పది చేతులు కలిగిన తల్లి పులి వాహనమెక్కితివమ్మ, ఈ లోకాల నేలే చల్లని తల్లి మహిషాసురుని జంపితివమ్మ. ఘనమైన తల్లివి నీవే దుర్గమ్మ, నీవు ఎంతో చక్కని దేవతవమ్మా దుర్గమ్మ. కొండపైన వెలిసిన తల్లివి దుర్గమ్మ, మా కోర్కెలన్నీ తీర్చే తల్లివి నీవమ్మా. కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. బెజవాడ కొండపైన వెలిసియున్న దుర్గవు నీవే, సూర్యుడు నీవే చంద్రుడు నీవే, మెరిసే మెరుపుల చుక్కలు నీవే. బెజవాడ కొండపైన వెలిసియున్న దుర్గవు నీవే, సూర్యుడు నీవే చంద్రుడు నీవే, మెరిసే మెరుపుల చుక్కలు నువ్వే. ముసిముసి నవ్వులు నవ్వుతూ నీవు దుర్గమ్మ, గుడిలో నా కూర్చుంటివమ్మా దుర్గమ్మ. అండపిండ బ్రహ్మాండమంతట దుర్గమ్మ, నిండియున్న దేవతవమ్మ దుర్గమ్మ. కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ. భక్తితో నిన్ను పూజింతుమమ్మ, భారము నీదే ఓ కనకదుర్గ, ప్రతి ఇంట కొలువై ఉన్న ఇలవేల్పు నీవేనమ్మా. భక్తితో నిన్ను పూజింతుమమ్మ, భారము నీదే ఓ కనకదుర్గ, ప్రతి ఇంట కొలువై ఉన్న ఇలవేల్పు నీవేనమ్మా. మా మనసు నిండా నీవేనమ్మా దుర్గమ్మ, మా కన్నీళ్లతో కాలు కడుగుదుమమ్మ దుర్గమ్మ.
కంచిలో వెలిసిన కామాక్షి నీవే, మధురలో వెలిసిన మీనాక్షి నీవే, నీ పాదం మీద పుష్పం నేనై దుర్గమ్మ, ఒక్క క్షణమైనా నిలిచిన చాలు దుర్గమ్మ.